Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Maganti Sunitha గెలుపు ఖాయమని అంటున్న నిరంజన్ రెడ్డి. రహ్మత్ నగర్ డివిజన్లో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రచారం. ప్రజలకు అండగా నిలిచిన మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతను ఆదరించి ఆశీర్వదించాలని జూబ్లీహిల్స్ ప్రజలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కోరారు. ఈ రోజు రహ్మత్ నగర్ డివిజన్లో హనుమాన్ దేవాలయం నందు పూజలు నిర్వహించిన అనంతరం వనపర్తి నాయకులతో కలిసి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, 6 గ్యారంటీల అమలులో ఘోరంగా విఫలమైన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతిక హక్కులేదని ఘాటుగా విమర్శించారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆడబిడ్డను అవమానకరంగా మాట్లాడిన మంత్రులు మహిళకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్తో పాటు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిన కేసీఆర్ బలపరిచిన సునీతమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలని నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఏ ఊరు? దేవరకొండ. ఆటో వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఓటు ఎక్కడ ఉంది? రహమత్ నగర్లో ఉందా? దేవరకొండ. చుట్టాలు గిట్టాలు ఎవరు లేరా?
ప్రయాణికులు కూడా చెప్పు.